మా Kushi పుట్టినప్పుడు ఎన్ని కేజీలు ఉంటుందో అంత అమౌంట్ వేస్తానని హేమంత్ ముక్కున్నాడంట. మా Kushi పుట్టినప్పుడు త్రీ పాయింట్ ఫైవ్ కేజీ ఉండింది. అంత చిల్లర తీసుకొని వచ్చి ముడుపులో అయితే కట్టేస్తున్నాము. అసలు ఇప్పుడు ఈ ముడుపు ఎందుకు కడుతున్నామంటే మా Kushiకి పుట్టు వెంట్రుకలు ఇస్తున్నాము ఈ మంత్ లో. మా ఇంటి దేవుడు వచ్చేసి వెంకటేశ్వర స్వామి. అసలు ఎన్నిసార్లు అనుకున్నామో tirumalaకు వెళ్ళాలి వెళ్ళాలి అని, అసలు ఒక్కసారి కూడా వెళ్ళలేకపోయాము. అక్కడికి పుట్టు వెంట్రుకలు ఇవ్వడానికి మాత్రమే వెళ్ళాలంట, మామూలుగా అయితే అస్సలు వెళ్ళకూడదంట. అలా వెళ్ళాలని ట్రై చేసినా ఒకసారి మా బైక్ స్టాప్ అయిపోయింది, ఇంకోసారి ఏమో ఫీవర్ వచ్చింది. అసలు ఎలాగోలా అసలు ఏదో ఒకటి చేసి మమ్మల్ని అయితే దేవుడు ఆపేస్తున్నాడు. అందుకే కదా అందరు అంటారు వెంకటేశ్వర స్వామి చూడాలనుకున్నప్పుడు మనల్ని పిలుస్తాడు, మనం చూడాలనుకుంటే వెంకటేశ్వర స్వామి మనకి దర్శనం ఇవ్వడు అని. నాకైతే మా Kushi పుట్టాక అది నిజమైంది. మేము వెంట్రుకలు ఇచ్చేటప్పుడు ముందు పుట్టకైతే పెట్టుకుంటాము, అందుకోసం మేము సొద్దలు ఇంకా నూగులు ఇంకా పిండి అయితే తయారు చేస్తున్నాము. ఇంకా మా Kushiతో హెయిర్ ఉన్న వీడియో ఇదే లాస్ట్ వీడియో అనమాట. ఇంకా మీద అన్ని గుండు వీడియోస్ అయితే వస్తాయి. మేము ఎలా పెట్టుకుంటామంటే మార్నింగ్ ఫోర్ కే లేసి పుట్ట దగ్గరికి వెళ్ళి నేను ఈ రోజు ఉపవాసం ఉంటాను, నువ్వు కూడా ఉండు స్వామి అని వాటర్ పోసేసి రావాలి. తర్వాత అన్ని రెడీ చేసుకొని మళ్ళీ ఉపవాసం చెల్లించాలి. సొద్దలు నూగులు ఇంకా పిండి అన్ని రెడీ చేసుకొని ఇంకా నెక్స్ట్ పుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మా Kushi కూడా నార్మల్ గా రెడీ చేసాము. అసలు ఫ్రాక్ వేసినప్పటి నుంచి ఏడుస్తూనే ఉంది అసలు ఇప్పేంత వరకు కూడా. ఇంకా మా పెద్దమ్మ ఇంకా దేవుడి దగ్గర అన్ని క్లీన్ చేసి ఇంకా బొట్లన్నీ పెడుతూ ఉంది. ఇంకా నేను వచ్చేసి దీపం పెట్టేసా. ఇంకా కడ్డీలు ఇంకా తెచ్చిన ప్రసాదం దేవునికి పెట్టేసి నెక్స్ట్ తొమ్మిది సార్లు దారం అయితే చుట్టాలి పుట్ట చుట్టూ. ఇంకా ఒక పక్క నేను దారం చుట్టూ ఉన్నా, ఇంకా మా పెద్దమ్మ వచ్చేసి పాలు పోస్తూ వచ్చింది. మా Kushiకి పుట్టు వెంట్రుకల ఫంక్షన్ చాలా బాగా గ్రాండ్ చేద్దాం అనుకున్నాము, బట్ సింపుల్ గా చేసేస్తున్నాము. ఎందుకంటే మళ్ళీ ఫిఫ్టీన్ వచ్చేసి పండగ నెల వచ్చేస్తుంది, అప్పుడు తీపికూడదు అని చెప్పేసి. అసలు మా అత్త, మా పెద్ద బావ అండ్ మా చెల్లి ఇంకా మా డాడీ అసలు ఎవరూ లేరు, ఎవరు లేకుండా ఇంకా చేసేస్తున్నాము. ఇంకా అంటూ ఉంటారు కదా పిల్లలు ఇంటికి తీపికపోతే గోమ్ చేస్తూ ఉంటారని, ఇంకా అట్లా ఏం ఉండకుండా హెల్త్ బాగుంటుందని చెప్పేసి త్వర త్వరగా చేసేస్తున్నాము. ఇంకా నేను మార్నింగే దేవుని దగ్గరికి వెళ్ళి ఉపవాసం ఉంటానని చెప్పేసి వచ్చాను కదా. ఇప్పుడు వచ్చేసి ఒక పొద్దు అయితే చెల్లిస్తున్నాను. ఐదు తమలపాకులు పెట్టి అందులో ప్రసాదాలు పెట్టి నెక్స్ట్ పాలు పోసేసి ఇంకొక పొద్దు అయితే చెల్లించాను. మేము నాగుల చీర కూడా పెట్టుకుంటాం దేవునికి. నెక్స్ట్ వచ్చేసి మేనమామ సాంగ్యం, అది పార్ట్ త్రీలో అయితే వస్తుంది. మా Kushiకి మేనమామ వచ్చేసి మా సాయన్న అనమాట, మా పెద్దమ్మ కొడుకు, మా అందరికి ఒకే అన్న. అసలు మేము నైన్త్ మంత్ లోనే తీపిద్దాం అనుకున్నాం, బట్ అప్పుడు మా తాత ఏడురు పెట్టుకున్నాం కదా, అందుకోసం అప్పుడు తీపికూడదంట. ఇంకా ఫైనల్ గా లెవెన్త్ మంత్ లో అయితే పెట్టుకుంటున్నాం. ఫస్ట్ వచ్చేసి మా అన్న Kushiకి మూడు కత్తిరింపులు తీసేసి నెక్స్ట్ ఇంకా కొబ్బరి గిన్నెతో దిష్టి తీసి ఇంకా పాలు కొట్టేశాడు. నెక్స్ట్ వచ్చేసి అమ్మగారి సాంగ్యం పెట్టాలి. మా అమ్మ వచ్చేసి నాకు, హేమంత్ అండ్ మా Kushiకి బట్టలు పెట్టింది. తర్వాత మా పెద్దమ్మ కూడా బట్టలు పెట్టింది. అసలు ఎలా జరుగుతుందో ఏమో అనుకుంటూ ఉన్నా, బట్ పుట్ట దగ్గర మాత్రం చాలా బాగా జరిగింది. శుక్రవారం పదిన్నరకే రావుకాలం వస్తుంది కదా, ఇంకా మేమైతే పదిన్నర లోపల tirumalaకు బయలుదేరి వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్ గా బయలుదేరిపోయాం. మళ్ళీ tirumalaలో టెన్ టు ఫోర్ వరకే అంట వన్ ఇయర్ పిల్లల్ని అలో చేసేది, అందుకోసం ఫాస్ట్ ఫాస్ట్ గా బయలుదేరాల్సి వచ్చింది. వర్షాలు చాలా బాగా పడ్డాయి కదా, ఇక్కడ బాలిపల్లి అడవిలో అయితే ఫుల్ వాటర్ పడుతున్నాయి. ఆగి ఫొటోస్ తీసుకుందాం అనుకున్నాం, బట్ కుదరలేదు. అప్పటికే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా టిఫిన్ కూడా ఏం తినలేదు కదా మార్నింగ్ నుంచి, ఇంకా టిఫిన్ తినేసాము.
టూ ఇయర్స్ తర్వాత tirumalaకి వెళ్తున్నాను. నాకైతే భలే ఎక్సైట్మెంట్ గా ఉంది tirumalaకి వెళ్ళాలి. ఇంకా టెన్ థర్టీకి రావుకాలం వచ్చేస్తుందని పుట్టకా నుంచి వచ్చిన వెంటనే కార్ ఎక్కేసాము. లగేజ్ కూడా ముందు రోజే ప్యాక్ చేసుకున్నాము, మళ్ళీ లేట్ అవుతుందని. ఇంకా ఎప్పుడైతే అలిపిరి రోడ్ స్టార్ట్ అయ్యిందో అప్పుడే tirumala వైబ్ వచ్చేసింది మాకైతే. ఇంకా నేను మా Kushi ఆ రోడ్ లో కొంచెం సేపు ఎంజాయ్ చేసాము. నియర్లీ టూ ఇయర్స్ అయింది నేను tirumalaకి వచ్చి, మళ్ళీ ఇప్పుడే వస్తున్నాను. అసలు మా మ్యారేజ్ అయినప్పుడు కూడా నేను వెళ్ళలేదు. మా Kushi పుట్టాక ఫస్ట్ టైం వస్తున్నా. మామూలుగా మా Kushi చేయి పట్టుకుంటేనే భలే ఏడుస్తుంది. ఇప్పుడు చేతులు కాళ్ళు కట్టేసి గుండు గిప్పిస్తుంటే అమ్మ భలే ఏడ్చింది. నాన్ స్టాప్ గుక్కపట్టి ఏడుస్తూనే ఉంది. మళ్ళీ కొంచెం సేపు సైలెంట్ అయ్యింది. ఇంకా దేవుని నామాలు పెట్టిస్తుంటే అస్సలు పెట్టించుకోలేదు. ఇంకా మా కుషమ్మ గుండు చేయించాను నేను కత్తిరింపులు ఇచ్చేసరికి టైం అయితే త్రీ అయిపోయింది. అప్పటికే అయితే వర్షం పడుతూ ఉండింది. ఇంకా పిల్లల్ని అయితే మార్నింగ్ టెన్ టు ఫోర్ వరకు అలో చేసేది. ఇది వచ్చేసి గుడి పక్కనే ఉంటుంది సుపథం అని. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ లగేజ్ కౌంటర్లో లగేజ్ పెట్టేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయాం. మాకైతే విత్ ఇన్ థర్టీ మినిట్స్ లో దర్శనం అయిపోయింది. చాలా బాగా జరిగింది. క్యూలోకి ఎంటర్ అయిన వెంటనే మా Kushi నిద్రపోయింది. ఇంకా మళ్ళీ ఎప్పుడైతే అందరు గోయిందా గోయిందా అన్నారో వెంటనే లేసేసి ఇంకా దేవుని దర్శనం చేసుకున్నాను. ఈ రోజు మీతో ఒక గుడ్ న్యూస్ షేర్ చేస్తాను, అదేంటో లాస్ట్ వరకు చూసేయండి. ఇది వచ్చేసి tirumala సిరీస్ లో లాస్ట్ పార్ట్ అనమాట. మేము కొండ కిందకి దిగేటప్పుడు వాటర్ ఫాల్స్ పడుతూ ఉన్నాయి. చాలా బాగుంది క్లైమేట్ అయితే. ఇంకా నైట్ టైం కాబట్టి కిందికి దిగి ఎంజాయ్ చేయలేదు. ఇంకా ఇంటికి వచ్చేసరికి సెవెన్ అలా అయింది టైం. బట్ మా Kushi మాత్రం ట్వెల్వ్ అయినా కూడా అస్సలు నిద్రపోనీలేదు, మమ్మల్ని కూడా నిద్రపోనీలేదు. ఎప్పుడో మార్నింగ్ ఫోర్కి లేసాము, ఫుల్ అలసిపోయి ఉన్నాం. బట్ మా Kushi మాత్రం ఏడుస్తూనే ఉండింది, కడుపు నొప్పి వచ్చింది. ఇంక అందులోనూ గుండు చేయించాం కదా, ఇంకా దిష్టి తగిలినట్టుంది బాగా. ఇంకా నైట్ పనుకునేసరికి టూ అయిపోయిన టైం. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే లేసేసి ఇంకా పిండి దీపం పెట్టి ఇంకా తెచ్చుకున్న ప్రసాదాలన్నీ పెట్టేసి ఇంకా దేవునికి ఒక్కపొద్దు చెల్లించాను. ఇంకా దేవునికి ప్రసాదంగా బెల్లమన్నం ప్రిపేర్ చేశాను. ఇంకా పుట్టకు పెట్టుకున్నాను కదా నాగుల చీర, అది కట్టేసుకొని పూజ చేయాలంట. పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంకా మేమందరం కూడా ప్రసాదం తినేసాము. ఇంకా మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే మా డాడీ కోవిడ్ నుంచి ఇండియాకి అయితే వచ్చారు. మీలో ఎంతమంది మా డాడీని చూడాలనుకుంటున్నారో అండ్ మా హోమ్ టూర్ చూడాలనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను.